శ్రీ భగవానుడు పలికెను, వేర్లు పైకి మరియు కొమ్మలు క్రిందికి ఉన్న సనాతనమైన అశ్వత్థ వృక్షము గురించి చెప్తుంటారు. దాని యొక్క ఆకులు వేద మంత్రములు, మరియు ఈ చెట్టు యొక్క రహస్యం తెలిసిన వారు వేదములను తెలుసుకున్నట్టు. త్రి గుణములచే పోషించబడి ఈ చెట్టు యొక్క శాఖలు పైకి మరియు క్రిందికి విస్తరించి ఉంటాయి. ఇంద్రియ విషయములు వాటికి చిగుర్లవలె ఉంటాయి. మానవ రూపంలో కర్మ ప్రవహించటానికి చెట్టు యొక్క వేర్లు క్రిందికి వ్రేలాడుతూ ఉంటాయి. క్రిందిన దాని యొక్క వేర్లు శాఖలుగా విస్తరించి మనుష్యలోకములో కర్మలను కలుగచేస్తాయి. ఈ వృక్షం యొక్క నిజమైన స్వరూపాన్ని ఈ లోకంలో ఎవ్వరూ చూడలేరు. అది ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది, దాని ఆధారం ఎక్కడ అనేది ఎవరూ తెలుసుకోలేరు. కానీ దృఢ సంకల్పంతో ఈ లోతైన మూలాలు కలిగిన వృక్షాన్ని వైరాగ్యము అనే ఆయుధంతో నరికివేయాలి. ఆ తరువాత శాశ్వత స్థానాన్ని అన్వేషించాలి. ఒకసారి ఆ స్థానాన్ని చేరినవాడు మళ్లీ తిరిగి రాడు. అక్కడ సమస్తానికి మూలమైన, నిత్యంగా ఉన్న పరమేశ్వరునికి శరణాగతమవ్వాలి. ఎవరు గర్వం లేకుండా, మోహం లేకుండా ఉంటారో, ఎవరు ఇది నాది అనే ఆసక్తిని జయిస్తారో, ఎప్పుడూ ఆత్మ, భగవంతుని గురించే ఆలోచిస్తారో, ఇంద్రియ సుఖాల కోసం కోరికలు లేకపోతే, సుఖం, దుఃఖాన్ని సమంగా చూస్తే, అటువంటి విముక్తులు నా పరమపదాన్ని చేరుకుంటారు. నా పరమధామం సూర్యుని వెలుగుకి, చంద్రుని కాంతికి, అగ్నికి అతీతం. దానిని చేరినవారు ఈ భౌతిక లోకానికి తిరిగి రావు. ఈ లోకంలోని సమస్త జీవులు నా నిత్య భాగాలు. కాని వారు భౌతికలోకంలో జీవిస్తున్నందున వారు మనస్సుతో కలిపి ఉన్న ఆరు ఇంద్రియములతో ప్రయాసపడుతున్నారు. ఎలాగైతే గాలి సుగంధమును ఒకచోటి నుండి ఇంకొక చోటికి తీసుకువెళుతుందో, జీవాత్మ కూడా పాత శరీరమును విడిచి కొత్త శరీరంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు మనస్సు మరియు ఇంద్రియములను తనతో పాటుగా తీసుకెళుతుంది. జీవాత్మ కొత్త శరీరాన్ని పొందినప్పుడు కొత్త ఇంద్రియాలను, కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, చర్మం పొందుతుంది. అవి మనస్సుతో అనుసంధానమై ఉంటాయి. వాటి ద్వారా జీవాత్మ వివిధ ఇంద్రియ విషయాలను ఆస్వాదిస్తుంది. మూర్ఖులు జీవాత్మ శరీరాన్ని విడిచి మరొకదానిలో ప్రవేశించడం గ్రహించలేరు. జీవాత్మ భౌతిక ప్రకృతిచే ప్రభావితమై జీవనాన్ని అనుభవించడం కూడా వారు చూడలేరు. కానీ జ్ఞానులు, వివేకవంతులు ఈ సత్యాలను స్పష్టంగా గ్రహిస్తారు. గట్టిగా పరిశ్రమించే యోగులు కూడా దేహములోనే స్థితమై ఉన్న ఆత్మను తెలుసుకోగలుగుతారు. కాని ఎంత ప్రయత్నించినా అంతఃకరణ శుద్ధిలేని వారు మాత్రం దానిని తెలుసుకొనలేరు. సమస్త సౌరమండలమును ప్రకాశింపచేసే సూర్యుని తేజస్సుని, చంద్రుని యొక్క ప్రకాశము మరియు అగ్ని యొక్క కాంతి నానుండే ఉద్భవిస్తున్నాయని తెలుసుకొనుము. నేనే ప్రతి గ్రహంలో ప్రవేశించి వాటిని నా శక్తితో కక్ష్యలలో నిలిపి ఉంచుతాను. నేనే చంద్రుడనై మొక్కల పెరుగుదలకు పోషణను అందిస్తాను. ప్రతి జీవిలో జీర్ణాగ్ని నేనే. ప్రాణవాయువుతో కలసి వివిధ రకాల ఆహారాన్ని జీర్ణం చేస్తాను. నేనే ప్రతి హృదయంలో కూర్చున్నాను. నా నుండే జ్ఞాపకశక్తి, జ్ఞానము మరియు మరుపు కలుగుతాయి. నేనే వేదాల పరమార్థం, వేదాంతకర్త, వేదజ్ఞాని.
సృష్టిలో రెండు రకాల ప్రాణులు ఉన్నాయి. క్షరములు అంటే నశించేవి మరియు అక్షరములు అంటే నశించనివి. భౌతిక జగత్తులో ఉన్నవి క్షరములు. అక్షరములు అంటే మోక్షము పొందిన జీవులు. ఈ రెండింటికన్నా మించినవాడు పరమేశ్వరుడు. ఆయన అవ్యయమైన ఈశ్వరునిగా ముల్లోకములలో ప్రవేశించి సమస్త ప్రాణులను పోషిస్తూ ఉంటాడు. క్షర, అక్షరములను మించి నేను పరమోన్నతుడిని కాబట్టి నేను భౌతికలోకంలోను వేదాలలోను దివ్యపురుషుడిగా కీర్తింపబడ్డాను. ఎటువంటి సందేహం లేకుండా నన్ను పరమేశ్వరునిగా గ్రహించినవాడు నిజంగా అన్నిటినీ తెలుసుకున్నవాడు. అలాంటివాడు నాకు పూర్తిగా శరణాగతమై నన్ను భక్తితో సేవిస్తాడు. ఓ అర్జున, నేను నీకు వేదాల లోతైన రహస్య సత్యాన్ని చెప్పాను. దీనిని ఎవరు అర్థం చేసుకుంటారో వారు జ్ఞానులు అవుతారు. అలాంటి వారు జీవితంలో చేయవలసినది అన్నిటినీ పూర్తిగా సాధించినవారే అవుతారు.